అందరికీ నమస్కారం. మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టే కల్లుప్పు పరి పరిహారం ఎన్నో మం అందరికీ నమస్కారం. మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన కల్లుప్పు పరిహారం ఎన్నో లక్షల మంది కుటుంబాలను కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని పూర్తిగా చూడండి. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా మూడు రోజుల్లో ముప్పై లక్షల రూపాయలను తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కల్లుప్పు పరిహారం ఇది. ఈ కల్లుప్పు పరిహారాన్ని ఎంతోమంది చేశారు. అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతోమంది అప్పుల్లో ఉన్నవాళ్ళు కూడా అప్పుల నుంచి బయటపడడానికి కానీ, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ ఈ కల్లుప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే ముందుగా వీడియోకి చూసే ముందు జయ శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎన్నో రకాల వీడియోలను మన ఛానల్లో చూసాం. అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలని బయటపడడానికి కానీ ఇలా ఎన్నో రకాల పరిహారాలు మనం చూసాం. అలాగే ఈరోజు మనం చూడబోయే ఈ పరిహారం నిజంగా ఎంత అప్పులల్లో ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఖచ్చితంగా మనకి ఒక మూడు రోజుల్లో ఒక పది లక్షలు కావాలి, లేదా ఇరవై లక్షలు కావాలి, లేదా ఒక ముప్పై లక్షలు కావాలి అని చెప్పేవాళ్ళు స్థాయిని బట్టి వాళ్ళు సిచ్యువేషన్ని బట్టి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీరు ఒకసారి చేయండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు తప్పకుండా చేయండి. మీరు శుక్రవారం చేస్తున్నట్లయితే గనక శుక్రహోర సమయంలో కానీ, మంగళవారం నాడు కుజహోర సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే మంగళవారం నాడు మూడు సమయాలు వస్తాయి. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి గంటల నుండి రెండు గంటల వరకు, రాత్రి ఇక ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు అదే సమయం అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, అలాగే మధ్యాహ్నం ఒకటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ శుక్రహోర సమయం అనేది నిజంగా మనకి లక్ష్మి కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఆ శుక్ర భగవానుని ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు అనేవి మనం చేస్తున్నాం. అలాగే మనం ఈ కల్లుప్పుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం. ఇది ఇంతవరకు వీడియోలో కూడా నేను కల్లుప్పు పరిహారాల గురించి తెలియజేశాను. వాటి నుంచి మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ పరిహారాన్ని అలాగే ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం గురించి కూడా నేను కొంతమందికి ముందుగానే చెప్పడం జరిగింది. నేను ఇది చేశాను, నాకు ఖచ్చితంగా అనుకున్న డబ్బు అనేది మనీ అనేది టూ టైమ్స్గా నాకు వచ్చింది గురువుగారని కొంతమంది నాకు రిజల్ట్ వెంటనే వచ్చిందని కూడా నాతో చెప్పుకున్నారు. బంగారాన్ని విడిపించుకోమని, అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని నాకు చెప్పడం జరిగింది. ఒక మూడు నెలల క్రితం ఒకతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మ వాళ్ళకి ఆ మనీ చాలా అవసరం ఉందని అతను నాతో చెప్పడం జరిగింది. అప్పుడే నేను ఆ మనీ మాకు చాలా అవసరం ఉంది అని అంటూ నా దగ్గరికి చెప్పుకొని చాలా బాధపడడం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే ఒక ముప్పై లక్షల రూపాయలు అనేది వాళ్ళకి చాలా ఆ సమయంలో అవసరం. వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలని అనుకుంటున్నారు. అంటే అతని అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మాలనుకుంటున్నారు. ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితంగా మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల ఆ అప్పుని కూడా కట్టలేకపోతూ ఇబ్బంది పడుతూ ఆ అప్పుకి వడ్డీ కూడా కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి నేను చెప్పాను. మనం ఎన్నో రకాల పూజలు చేశాం, అప్పటికి కూడా మన టైం అనేది మనకు కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి వచ్చింది. కాబట్టి అప్పుడు నేను నాకు తెలిసిన ఒక మంచి చక్కటి పరిహారం గురించి అతనికి చెప్పాను. ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే ఒక అరవై ఐదేళ్ల గురువుగారు నాకు చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించి ఇప్పుడు మీకు కూడా నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరకు వచ్చిన అతనికి నేను ఇలా చెప్పాను, మీరు బాధపడవలసిన అవసరం లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంత అయితే కావాలని మీరు అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని అతనికి ధైర్యం చెప్పి ఈ పరిహారం గురించి పూర్తిగా చెప్పాను. అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడో రోజు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది అని కూడా చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు చేశారు. శుక్రవారం నాడు రాత్రి పూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో చేశారు. అలా చేసినప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే కూడా ఒక మంచి మెసేజ్ని, అంటే ఒక అమౌంట్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే కనుక మనకు తెలుస్తుంది ఇది జరుగుతుందా లేదా అని. అలాగే మంచిగా ఒక పాజిటివ్ ఒక మైండ్ సెట్తో వాళ్ళు ఎదురు చూస్తున్న సమయం అది. అలాగే ఎన్నో రోజుల నుంచి అమ్ముడు పోని ఆ చోటు, అక్కడే ఆ ఇల్లు వాళ్ళ అమ్మ వాళ్ళది. ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటాము అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ముందుకొచ్చారు. వాళ్ళు ఒక వ్యక్తికి ఓకే చెప్పడం కూడా జరిగింది. ఆ అమౌంట్కి ఆ చోటికి తగిన అడ్వాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. చాలా thanks అని కూడా వారు చెప్పారు. అలాగే మనం ఏదైతే కనుక అమౌంట్ అడుగుతున్నామో, ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారో అది మీకు వచ్చే తీరుతుంది. ఇప్పుడు అతని కోసం మూడు రోజుల్లో ఒక ముప్పై లక్షల రూపాయలు కావాలని చేశాడు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో దాన్ని మీరు పొందాలని ఈ పరిహారాన్ని చేసుకోండి. అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని మీరు విడిపించుకోవాలంటే ఆ అమౌంట్ అనేది ఖచ్చితంగా కావాలి కదా. ఆ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారో, బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చే విడిపించుకోవాలి. అలాంటి డబ్బు కోసం అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే నిజంగా కల్లుప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కల్లుప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం ఇది. కాబట్టి ఎవరైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే ఈ కల్లుప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే ఒక శుక్రవారం కానీ లేదా ఒక మంగళవారం కానీ ఈ పరిహారాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేట్ని కానీ లేదా మీ ఇంట్లో ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో చక్కగా కల్లుప్పుని పరిచేసి కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. అలా పరిచేసి ఆ కల్లుప్పు మధ్యలో అంటే ఉప్పు మీద మీరు ఏం చేస్తారు అంటే అలా కల్లుప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండవ గీత ఉంటుంది కదా, ఆ గీత మీద మన బొటన వేలుతో నొక్కి గట్టిగా పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకున్న ఆ చూపుడు వేలుతో మీరు తీసుకున్న ఆ కల్లుప్పు ప్లేటు మీద రాయాలి. ఏమి రాయాలి అంటే మీకు పది లక్షలు అయితే పది లక్షలు అని, ముప్పై లక్షలు అయితే ముప్పై లక్షలు, ఇరవై లక్షలు అయితే ఇరవై లక్షలు, మీకు ఐదు లక్షలు అంటే ఐదు లక్షలు కావాలంటే ఐదు లక్షలు, ఇలా మీకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఏదో ఒక రకంగా అవకాశాలు రావడం కానీ, మీకు రావాల్సిన అమౌంట్ రావడం, లేదంటే కనుక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చడానికి విశ్వం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా చూపుడు వేలుతోటి ఆ రెండవ గీత దగ్గర మీరు నొక్కి పట్టుకొని ఆ అమౌంట్ని కల్లుప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసి ఆ రోజు అంతా కూడా మీరు ఆ ప్లేట్ని చక్కగా అట్లాగే మూడు రోజుల పాటు మీ పూజా గదిలోనే ఉంచేసేయండి. ఈ పరిహారానికి పెద్ద ప్లేట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఆ మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగే అంత వీలుగా ఉన్నంత ఒక ప్లేట్ని అయితే మీరు తీసుకోండి. అలా తీసుకొని మేము చెప్పిన విధంగా చేసి ఆ ప్లేట్ని మూడు రోజులు మీ పూజా గదిలో అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఆ పూజా గదిలో ఉన్నటువంటి ఆ ప్లేట్ను, ఆ కల్లుప్పుని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని ఆ కల్లుప్పుని అందులో వేసేసి బాగా కలిపి చెట్టు మొదట్లో పారబోయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ కల్లుప్పును పడేయండి. లేదా వాష్ బేసిన్లో అయినా సరే పారబోసేయండి. మీకు కుదిరితే ఆ ఉప్పుని పారే నదిలో కూడా మీరు పాడవేయచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి తీరుతుంది. నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను కానీ నా సమస్య తీరలేదని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. కొంతమందికి రిజల్ట్ అనేది చాలా లేట్గా కూడా వస్తుంది. మూడు రోజుల పాటు ఆ ప్లేట్ని అలాగే మీ పూజ గదిలో ఉంచండి, తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగే కల్లుప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో పది లక్షలు ఇలా రాస్తాం కదా, అలా రాసేటప్పుడు మీరు మనసులో అనుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఒక్కసారి ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం ఓం, ఓం శ్రీ ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కల్లుప్పు మీద మీ అప్పు ఎంతైతే ఉందో, అంటే మీకు ఎంతైతే మనీ ఈ సమయానికి కావాలో ఆ అమౌంట్ని రాసేటప్పుడు ఒకసారి మీ మనసులో ఒక ఐదు నిమిషాల పాటు అయినా ఈ మంత్రాన్ని మీరు చక్కగా చదువుకోవాలి. ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాయండి. ఈ బీజాక్షర మంత్రానికి నిజంగా ఓంకి కానీ శ్రీంకి కానీ చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. శ్రీం అంటే మన అందరికీ కూడా తెలుసు, మనీని ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరం అని. ఈ కల్లుప్పు పరిహారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. అప్పటిదాకా చక్కగా మా వీడియోలో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you, thank you so much.